అరే మ్యా, ఒకసారి సాంగ్ విను. సాంగ్ అయితే చాలా బాగుందిరా. నువ్వు పాడితే ఇంకా బాగుంటుంది. ఒకసారి విను.
పిడికిళ్ళతో మన్నే నాపై పోస్తూ ఉన్నారే, తలువాలు ఒడిబియ్యాలు నువ్వోసుకో.
సాంగ్ బాగుందిరా, ఇలాగే ఒకసారి.
పిడికిళ్ళతో మన్నే నాపై పూస్తూ ఉన్నారే, తలువాలు ఒడి బియ్యము నువ్వోసుకోయే. ఈ మన్ను పరుపుల నేనే పడుకుంటున్నానే, ఆ పూల పరుపులలో నువ్వు హాయిగా నిదిరోయే. పైసా పైసా అన్నడు గదరే నిను గన నాన్నా, ఆఖరికి కురిసేది ఆటల సిక్కలానా. పరువు పరువు అంటూ తీస్తే పరుగు, ప్రాణం పోయినంక మోగేదే డప్పుల దరువు. ఉండదు నీకే హాని పిల్ల పాపాలతోని, హాయిగా బతుకేను అందెలు. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్ననే కాలే కాటికి.